హాయ్ ఫ్రెండ్స్, లాస్ట్ పార్ట్లో శివుడు ఇక ఈ యుద్ధాలతో విసుగు చెంది మెలూహాకి వెళ్దామని డిసైడ్ అవుతాడు. తన ప్రజలకు కూడా చెప్తాడు, వాళ్ళు కూడా ఒప్పుకుంటారు. ఇక శివుడు నందితో కలిసి తన ప్రజలతో మెలూహాకి బయలుదేరుతాడు. వాళ్ళు మెలూహాకి స్టార్ట్ అయి 5 డేస్ అవుతుంది. ఇక దారి మధ్యలో ఒకచోట రెస్ట్ తీసుకుందామని అనుకుంటారు. మెలూహన్స్ అండ్ గుణాస్ అందరూ కలిసి ఒక చోట ఆగుతారు. వెంటనే శివుడు వీరభద్రుణ్ణి పిలిచి తన ప్లాన్ ఆఫ్ యాక్షన్ చెప్తాడు. అంటే వాళ్ళు రెస్ట్ తీసుకోవడం కోసం ఒక 3 టెంట్స్ వేయమంటాడు శివుడు. ఫస్ట్ టెంట్ యానిమల్స్ కోసం, అంటే ఎద్దులు లాంటివి. సెకండ్ టెంట్లో గుణాస్ ఆర్మీ ఉండడానికి. ఇక మూడవ టెంట్లో లేడీస్, కొంచెం ఓల్డ్ పీపుల్ వాళ్ళు స్టే చేయడం కోసమని 3 టెంట్స్ వేయమని చెప్తాడు శివుడు. అలాగే వేస్తారు. మొదటి టెంట్లో ఉన్న ఎద్దులు ఒకవేళ ప్రాకృతిస్ కనుక అటాక్ చేస్తే ఎద్దులు వాళ్ళపై అటాక్ చేయడం కోసమని మొదటి టెంట్లో ఎద్దులను ఉంచుతాడు. ఆ ఎద్దులను దాటి ప్రాకృతిస్ లోపలకు వచ్చిన రెండవ టెంట్లో గుణాజాతి సైనికులు ఉంటారు కాబట్టి వాళ్ళు అటాక్ చేయవచ్చని శివుడు ఏ విధంగా అయితే చెప్పాడో అదేవిధంగా వీరభద్రుడు ఇక గుణాస్ ఆర్మీ అందరూ కలిసి టెంట్స్ని అరేంజ్ చేస్తారు. అందరూ వారి వారి టెంట్స్లోకి వెళ్ళి రెస్ట్ తీసుకుంటూ ఉంటారు. కానీ శివుడు మాత్రం ఆలోచిస్తూ ఉంటాడు. ఓవైపు బాధగా ఉంటుంది, ఎందుకంటే మానస సరోవరంలో తను సూర్యుడిని చూడడం మిస్ అవుతుంది కాబట్టి, అక్కడి నుంచి బయలుదేరి వచ్చేశాడు కాబట్టి బాధగా ఉంటుంది. కానీ మరోవైపు భయపడుతూ ఉంటాడు కూడా, ఎందుకంటే ప్రాకృతిస్ మళ్ళీ వాళ్ళపై అటాక్ చేస్తారు అన్న ఆలోచన శివుణ్ణి నిద్రపోనివ్వకుండా చేస్తుంది. శివుడు ఆలోచిస్తూ ఉంటాడు. గుణాస్కి లీడర్ శివుడు ఎలాగో అలాగే ప్రాకృతిస్కి కూడా ఒక లీడర్ ఉన్నాడు. ఆయనే వ్యాఖ్యుడు. అతని గురించి శివుడికి బాగా తెలుసు. మానస సరోవరం దగ్గర మీరే ఉండండి, ఈ భూమి మీదే, ఈ యుద్ధాలను ఆపేద్దాం, అందరం కలిసిమెలిసి ఉందామని శివుడు వ్యాఖ్యుడికి చాలాసార్లు చెప్పాడు. కానీ వ్యాఖ్యుడు మాత్రం అర్థం చేసుకోడు. ఎందుకంటే వ్యాఖ్యుడికి శివుడు అంటే కోపం. శివుడు తనకంటే పవర్ఫుల్ అని, ఎలాగైనా శివుణ్ణి యుద్ధంలో ఎదిరించాలని చెప్పేసి అతని పంతం. అందుకే శివుడితో ఎలాగైనా యుద్ధం చేయాలి, అతనిపై గెలవాలి అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటాడు వ్యాఖ్యుడు. యుద్ధం ఎప్పుడైనా జరగవచ్చు అని శివుడికి అర్థమవుతుంది. ఒకవేళ యుద్ధం రాకపోయినా కూడా యుద్ధం సడన్గా వచ్చినా ప్రిపేర్డ్గా ఉండమని తన సైనికులకు చెప్తాడు శివుడు. కొంతసేపు రెస్ట్ తీసుకున్న తర్వాత శివుడు తన టీంతో మళ్ళీ మెలూహాకి స్టార్ట్ అవుతాడు. సగం దూరం వెళ్ళిన తర్వాత దారి మధ్యలో అనుకోకుండా శివుడికి కొన్ని నీడలు కనిపిస్తూ ఉంటాయి. ఆ నీడలు చూసిన శివుడు ప్రాకృతి అనుకున్నట్టుగానే వాళ్ళపై అటాక్ చేయడానికి వస్తున్నారు అని.